నిన్న రామ్ చరణ్ గారి నేమ్ గురించి Pawan Kalyan sir explain చేశారు కదండీ! నాకది చాలా నచ్చింది నిజంగా. నాకు నీ కళ్ళంట నీళ్ళొచ్చాయండి నిజంగా. ఎందుకంటే మా బాబు పేరు కూడా రామ్ చరణ్ అనమాట. మేము ఒక నేమ్ అనుకున్నాం ఫస్ట్ నుంచి. కానీ పంతులు గారు రా అని పేరు మీద పెట్టమన్నారు. సరే అని నేను వేరే నేమ్ అనుకున్నా. మా హస్బెండ్ ఏమో నాకు చిరంజీవి అంటే ఇష్టము. నిజంగా ఏం చూడలేదు. ఆ టైంకి రామ్ చరణ్ అని పెట్టేసాము. ఆహ్, నాకు నేను అలా నా ఫ్యానిజం చూపించుకుంటాను ప్లీజ్ అరుణ అంటే, సరే అని నేను అందరి ముందు నేనేమంటా, నేనేం అనలేకపోయాను గానీ చాలా ఏడ్చాను. చాలా బాధపడ్డా. బాధపడినా నీకు ఈ వాల్యూ ఇప్పుడు తెలీదు, తర్వాత తెలుస్తదని మా హస్బెండ్ అనేసి ఇంక ఊరుకున్నారు. బట్ నిన్న సార్ ఎక్స్‌ప్లెయిన్ చేసాక నాకు అర్థమైంది. అవును కదా! పెద్ద స్- మెగాస్టార్ కొడుకు రామ్ చరణ్ అని పెట్టారంటే ఎంత ఆలోచించి పెట్టుంటారు. నా కొడుకు కూడా అదే నేమ్ పెట్టామంటే ఒకవేళ అంత ఎత్తుకు ఎదుగుతారేమో అని నిన్న నాకు అనిపిచ్చి నాకసల ఏడుపు ఆగలేదండి. నిజంగా హైలైట్‌గా చెప్పారు సార్ అయితే. నాకు ఈ సెవెన్ ఇయర్స్ బట్టి పుట్టిన బాధ సార్ చెప్పిన వెంటనే నాకు పోయిందనమాట. అండ్ నేను ప్రౌడ్‌గా ఫీల్ అవుతున్నాను నా కొడుకు పేరు రామ్ చరణ్ అని పెట్టినందుకు.